అన సద్గురుని ప్రభావం వన ఎట్టిదో తెలుపుమనినా పడదిగిని దయావనదియగో నందనందనుండు జపదడంగ ఇట్టులు ఉన్న విధంబున్. ఓ ప్రాణేశ్వర, గురువు అంతటివాడా, అయితే ఆ గురుదేవుని యొక్క మహిమను గురించి నాకు చెప్పు స్వామి, వినాలా అని ఆ రుక్మిణి అమ్మవారు ప్రాంజలి గడించి చేతులు జోడించి కృష్ణ పరమాత్మను అడుగుతూ ఉంది. శభాష్, అట్లే దేవి, ఉన్నది ఉన్నట్లు ఆ సర్వజ్ఞుని యొక్క మహిమ చెప్తా విను. గురుడనగా పరుడనదగు, పరుడనగా కేవలాత్మ పరిపూర్ణుడగు, పరిపూర్ణుడే గురుడగు, ఆ గురు తిరిగిన వాడే జగతి గురుడగు తరుణీ. గురువు అనగా ఎప్పుడూ విలక్షణంగా సాక్షిగా ఉండే మహాత్ముడే గురువు. గురుడనగా పరుడనదగు, పరుడనగా కేవలాత్మ పరిపూర్ణుడగు. ఆ పరుడంటే ఎవరు? ఆత్మ. ఆ ఆత్మ అనగా ఏది? కేవలం పరిపూర్ణ పరబ్రహ్మము. అది సూది మనమోపన సందు లేకుండా జగమంతా నిండి ఉన్నటువంటి యొక్క పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూపమే గురుస్వరూపం. ఆ సత్యాన్ని తెలిసినటువంటి మహాత్ముడే ఉత్తమ శిష్యుడు. గురుడు అట్టివాడని గురుని యొక్క స్థితిని తెలుసుకొని నిరంతరము గురి కుదుర్చుకున్నటువంటి, గురుభక్తి ఎందు గురి కుదుర్చుకున్నటువంటి యొక్క మహాత్ముడు గురుడవుతాడు తరుణి. పరుడగున భగవంతుని వరుస తెలుపునతడే సుగురు, నరుడవడైన గురిదల్పనేరకుండిన గురుడెట్లగువాడు పశువు కుంభినిలోన. విలక్షణుడు, సాక్షియు, అనంతుడైనటువంటి భగవంతుణ్ణి తెలియజేసేటువంటి యొక్క గురువు భగవంతుడే రుక్మిణి. ఆ ధర్మాన్ని తెలియజేయకుండా ఉండేటువంటి వాడు, తెలియజేసే నేర్పు ఎరుగని వాడు గురువు ఎట్లా అవుతాడు? గురువు కాదు, పశువుతో సమానమే. తల్లి తండ్రి గురుడు దైవం బనుడ చేత తల్లి బిడ్డకెట్లు తండ్రి చూపు, అట్టు గురుడే శిష్యునకు దైవమును చూపవలయు జుమ్మి ఇట్టివాడు గురుండు.
తల్లి తండ్రి గురువు దైవము అని శాస్త్రం చెబుతోంది. అంటే తల్లి రూపములో ఉండి నవమాసములు మోసి కనింది ఆయనే, తండ్రి రూపములో ఉండి పోషించింది ఆయనే, గురువు అయ్యి భగవంతుని చూపిస్తూ ఉన్నది ఆయనే. ఆయన రుణం తీర్చలేము, ఆయన్ని తెలుసుకోలేము. తల్లి స్వరూపములో ఉండి నవమాసములు మోసి కంటున్నాడు, తండ్రి రూపంలో ఉండి పోషిస్తున్నాడు, గురువు భగవంతుణ్ణి చూపిస్తున్నాడు. దానికి ఉదాహరణ ఏం చెప్తున్నాడు? తల్లి బిడ్డను చంకలో పెట్టుకుని, నాయనా అదిగో మీ నాన్న, మీ నాన్న దగ్గరికి పోరా అని తండ్రి చేతికి బిడ్డను అందించినట్లు గురువు భగవంతుణ్ణి అదిగో అటు చూడరా నాయనా, అది భగవత్ స్వరూపంరా, ఇదే నీ వాస్తవ స్వరూపము అని ఆ కన్న తండ్రికి అందించేస్తాడట గురువు. ఆ గురువే తల్లి. గురుడే నిజహరి రుద్రుడు, గురుడే ఇంద్రుడు, దివిజ కుముదాత్తరముడు, గురుడే సర్వమయుడగు గురునకు ఇతరంబు లేదు కోరి వెదకిన. నిజంగా ఆ శ్రీమన్నారాయణుడు, ఆ హరి గురువే. స్వర్గలోకాధిపతి దేవేంద్రుడు గురువే. కైలాసాధిపతి పరమేశ్వరుడు గురువే. గురువే సూర్యుడు, చంద్రుడు, సమస్త దేవతా స్వరూపుడు గురుడే. ఇట్టివాడు గురువు. ఓ దేవి, పరమాత్మ నెరుగజేసిన గురుడే భగవంతుడిలను గుర్తిరిగిన ఆ గురుడే ఇహపరముల గును గురుడగు, ఆ గురుడే గురుడు గురువులకెల్ల. పరమాత్మను తెలియజేసినటువంటి ఆ భగవంతుడే గురువులకందరికీ గురువు. ఇహలోకములో ఉండే గురువులకు పరలోకములో ఉండేటువంటి యొక్క దేవగురువు అయినటువంటి బృహస్పతికి కూడా గురువే ఆయన. ఆయన అందరికీ గురువే, ఆయనకు గురువు ఇంకొకరు లేరు. కాబట్టి ఆ సర్వజ్ఞుడైనటువంటి పరిపూర్ణ పరబ్రహ్మమే గురువు. ఓ రుక్మిణి, గురు మహిమ తెలియనెవ్వరికి తరమగు దేవతలకైన తలపగవసమా, హరిహర దాతలు నాదిగా గురుపదమే గతి అటంచో గురుతురనిశమో.
గురువు యొక్క మహిమ ఇట్టిది అని ఆ శ్రీహరికి కానీ, ఆ ఈశ్వరునికి కానీ, బ్రహ్మగా కానీ, ఇంద్రాదులకు కానీ అంతుపట్టిన వీలు కాదు. ఆయన అంతటి మహిమాన్వితుడు. ఆయన గు అనగా అజ్ఞానము, రు అనగా అజ్ఞానాన్ని తొలగించేటువంటి జ్ఞానము, మాయను తొలగించేటువంటి యొక్క జ్ఞాన భాస్కరుడు గురువు. అందువల్ల గురు అనేటువంటి పదము కంటే మించిన పదము ఇంకా లేనే లేదు. ఎన్ని శాస్త్రాలు వెతికినా గురు అనేటువంటి పదము కంటే మించిన పదము లేదు. కాబట్టి శ్రేష్టమైనటువంటిది, ఉన్నతమైనటువంటిది ఆ వాక్యాన్ని మహనీయులు సెలెక్ట్ చేసి గురువు అనే పేరు పెట్టేశారు.